ఇది పొట్లం బిర్యానీ అంట, ఇలా ఆమ్లెట్తో వచ్చింది. ఇదిగోండి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. మేము ఇందులో ఏమేయం బావ మనం అందులో ప్రిన్సీకి మావిడికి ఫుల్ ఫేవరెట్ అనమాట ఇది. మలై ముర్గా ఆఫ్ఘనీ మలై కబాబ్ అండి.
దానికి అంట్లు తోమడానికి, గిన్నెలు పొయ్యి మీద పెట్టడానికి, బియ్యం కడగడానికి. అవి
నాది స్టీల్ బాడీ, అక్కడ స్టీల్ గిన్నెలు కడుగుతున్నా, నా స్టీల్ బాడీ కాబట్టి నా ఒంటికి ఇది బాగుంటుంది మస్తు.
అంట్లు దొక్క
ఆదివారం వస్తే ఇండియన్ మామ్స్ చూడండి అసలు. రే ఒకసారి మొహం చూపిరా. ఇది మా ఆవిడ చేసే పని ఆదివారం వస్తే. ఆవిడ నా మీద అలిగింది చూడండి, మూత ఎలా పెట్టిందో. చక్కనేనమ్మా చిక్కిన అందమైన నవ్వా?
నేనేం అలగలేదు పట్టు,
నవ్వట్లేదండి. మరి నవ్వు నవ్వు, అదిగో నవ్వట్లేదు.
నేనే నవ్వను.
నేను నవ్వాగా. నైటు విజయవాడ బస్ స్టాండ్ దగ్గర ఆ పోలీస్ స్టేషన్ పక్కనే ఒక ఆవిడ ఎగ్గట్లు వేస్తూ ఉంటారు. అక్కడ బాగుంటే కుదిరితే అటు వెళ్దాం అన్న ప్లాన్ వేసుకున్నాం అనమాట. సో అందుకోసం చెప్పేసి ఈ అసలు సహించట్లేదు, వెళ్ళట్లేదు అసలు. ఈ ఒకనే గజ్జుకొక్కనే గజ్జుకొక్క గజ్జుకొక్క గజ్జుకొక్కనే ఇలా ఇలా పడుతుందండి.
జోక్ ఇది. అట్లా అట్లా అనాలి.
సరే
నువ్వేంటి గజ్జుకుక్క గజ్జుకుక్క అంటే నువ్వే గజ్జుకుక్క. నీకోసం బావ కొన్నాను, అంట్లు తోమడానికి ఎప్పటి నుంచో ఇబ్బంది అవుతుందన్న.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వచ్చేసి సండే. సండే అంటే తెలుసుగా ఫండే. బావా ఏంటి చేస్తున్నావు? ఏంటి
వాషింగ్ మిషన్లో బట్టలేసి వచ్చాను పంపులో.
బట్టలు వేస్తున్నావా? సో మా ఆవిడైతే బట్టలు అయితే ఉతకడానికి వేసింది అనమాట వాషింగ్ మిషన్లో. ఇకపోతే నేను పొద్దున్నే వెళ్ళి ఏడు తెచ్చినా, వావ్, నా మొహంలో ఇన్ని వెలుగులు వస్తున్నాయో చూసారా? కాదులేమ్మా, అవునండి, నా జీవితంలో వెలుగులు నింపింది
ఆ వెలుగులు నింపింది నేనే, మా ఇంట్లో వెలుగులు నింపింది నేనే.
ఆమె. కావాల్సిన వెలుగులు నింపుకుంది, మిగతా వెలుగులన్నీ ఆర్పేసింది నా జీవితం.
ఓవర్ యాక్షన్
కమ్ముకున్నా చీకట్లోన. ఇదిగోండి చూపిస్తాను చూడండి.
సెకండ్ వాడు
మొత్తం కూడా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ మొత్తం బోన్లెస్ ఉంది. ఎందుకు తెచ్చాం బాబా బోన్లెస్ చెప్పు?
చికెన్ పచ్చడికి.
ఈరోజు మా ఆవిడ మాకు ఎంతో ఇష్టమైన చికెన్ పచ్చడి అయితే చేస్తుందన్నమాట. అందుకోసం చెప్పేసి ఆదివారం అయినా సరే ఎంతో కష్టపడి ఇంతంత చిన్న పీసు కొట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డానో నాకే తెలుసు. పైపెచ్చు మా ఆవిడ టీ పెట్టి టీ వేడైపోయింది, యాడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, దేని దగ్గరికి వెళ్ళావు అని చెప్పేసి గోల గోల చేస్తుందండి అసలు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఏటో చెప్పు.
నెక్స్ట్ వచ్చేసి తాలింపన్నం చేశాను.
ఆదివారం మా ఆవిడ పొద్దున్నే అసలు
టిఫిన్ కింద నైట్ మిగిలిపోయిన అన్నాన్ని తాలింపన్నం చేసేసాను.
అసలు తాలింపు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న బాగా చూపించు, నిన్న చిక్కుడుకాయ ఫ్రై చేసింది. లైవ్ లైవ్ కూర్చున్నాం అనమాట.
ఇప్పుడు నేను నిండా అన్నం
అన్నం వండింది, కూర చేసింది, లైవ్ కూర్చున్నాం అనమాట. లైవ్ కూర్చున్న తర్వాత అన్నం వండిన వెంటనే నాకు ఆకలి లేదు, లైవ్ కూర్చుందని చెప్పేసి లైవ్లో కూర్చోబెట్టింది. లైవ్లో కూర్చున్నాం. సరే అని చెప్పేసి లైవ్ అయిపోయేసరికి పావుదొక్క పన్నెండు పన్నెండు అయింది. ఆ టైంలో అసలు ఏమి తినబుద్ధి కావట్లా, అంటే అన్నం చల్లగా అయిపోయింది, తినబుద్ధి కావట్లా. ఇంకేం చేయాలి? అప్పటికి మేము అనుకున్నాము ఒకవేళ అన్నం తింటే తిందాం, లేకపోతే నైటు విజయవాడ బస్ స్టాండ్ దగ్గర ఆ పోలీస్ స్టేషన్ పక్కనే ఒక ఆవిడ ఎగ్గట్లు వేస్తూ ఉంటారు, అక్కడ బాగుంటే కుదిరితే అటు వెళ్దాం అన్న ప్లాన్ వేసుకున్నాం అనమాట. సో అందుకోసం చెప్పేసి ఈ అసలు సహించట్లేదు, వెళ్ళట్లేదు అసలు. ఇవి తిందాం వద్దా తిందాం వద్దా తిందాం వద్దా అని అందరూ అనుకుని ఏం చేసాం ఇంకా వదిన అప్పుడు ఏం చేసాం వదిన మనం ఎగ్గట్లు తినడానికి వెళ్ళాం.
ఎగ్గట్లకి వెళ్ళాం.
పాపం రాత్రి లక్కీ గాడికి మరి ఏమైంది ఏంటో మూడు సార్లు వామిటింగ్ చేసుకున్నాడండి.
అమ్మో పెద్ద పెద్ద
అసలు బయటికి వెళ్ళామన్న సాటిస్ఫాక్షన్ లేకుండా బాధ ఒకటే. ఇది ఇదొక ఎత్తు. ప్రిన్స్ అమ్మ ఏం చేసింది చెప్పు బాబా.
లేపాను లేపాను లేవట్లేదు. తిన్నాము, తిన్న తర్వాత కూడా లేపాను, లేవట్లేదు. సరే అని ఇంటికి తీసుకొచ్చాగా. తీసుకురాగానే లేచింది. లేచి ఇంకా నన్ను తీసుకెళ్ళలేదు అని ఏడుపు అసలు.
ఏడుపు.
అమ్మో మా నేను తీసుకెళ్ళాను, నిన్ను లేపలేదు.
రే ఒరే షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నావురా.
అవునే, ఉడకబెట్టేది ఏం తీస్తాము?
ఈడొకడు ఒక నిమిషం ఉండండి. ఇక గోల గోల ఏడుపు. అందుకని చెప్పేసి ఈరోజు కమిట్మెంట్ ఏంటంటే నాకు ఇష్టమైన లిటిల్ విలేజ్ తీసుకెళ్ళాలి, నాకు అక్కడ ఫుడ్ తినిపించాలి, పక్కనే ఉన్న ప్లేస్లో నేను ఆడుకోవాలి, అక్కడ పక్కన ప్లేస్ ఉంటుంది ఆడుకోవడానికి, నన్ను అక్కడ తీసుకెళ్ళాలి, నేను అక్కడ ఆడుకోవాలి, ఖచ్చితంగా మీరు తీసుకెళ్ళాలి అని చెప్పేసి గోల గోల చేసింది. సరే అని చెప్పేసి అదంటే ఇప్పుడు నేను తినలేదని చెప్పి మళ్ళీ ఏడుస్తుంది. సరేనమ్మా పొద్దున్నే మనం రేపు ఆదివారం ఖచ్చితంగా ఇక్కడ బిస్మిల్లా బిర్యానీ బాగుంటుంది, అరక ఆదివారం ఇక్కడ బిస్మిల్లాలో బిర్యానీ బాగుంటుంది, మంగళగిరి బిస్మిల్లాలో కొద్దిగా స్పెషల్ అనమాట, ఓల్డ్ స్టైల్.
ఆదివారం అరకెళ్తాం. ఆదివారము నాడు అరకు వెళ్ళవలెను.
ఆగరా కొద్దిగా ఆగరా, అక్కడ వెళ్ళి దమ్ బిర్యానీ తిందాము అంటే ఆహా లేదు లిటిల్ విలేజ్ కూడా వెళ్ళాల్సింది, ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అంది.
సింగర్స్ ని తొక్కేస్తారా? సింగర్స్ ని బతకని కదా, సింగర్స్ ని తొక్కేస్తారా?
ఓహోహో సిందల్. సో అయితే ఇప్పుడు మధ్యాహ్నం బిస్మిల్లా బిర్యానీకి వెళ్ళి అక్కడ ఒకటే దమ్ బిర్యానీ నలుగురం పంచుకుని తినేసి ఇంటికి వచ్చేసి సాయంత్రం లిటిల్ విలేజ్కి వెళ్దాం. అప్పటిదాకా వీడియో కంటిన్యూగా ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వకుండా వీడియోని కంటిన్యూ చేయండి. ముందు నేను ఈ షార్ట్ వీడియో తీస్తాను, లాస్ట్ టైం చేసాము చేయండి క్లియర్గా అని చెప్పేసి అడిగారు. మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియో క్లియర్గా తీయడానికి. గజ్జుకుక్కనే గజ్జుకుక్క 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 ఇలా ఇలా పడుతుందండి.
జోక్ ఇది. అట్లా అట్లా అనాలి.
సరే
నువ్వేంటి గజ్జుకుక్క గజ్జుకుక్క అంటే నువ్వే గజ్జుకుక్క.
చక్కలు గిల్లేస్తుంది నాకు, మస్తు చక్కలు గిల్లండి.
బాబీ ఇలా డాన్స్ చేయాలి కదా, ఇలా డాన్స్ వేసేసి ఇలా అనాలి.
నేను అంటున్నా గజ్జుకుక్కనే గజ్జుకుక్క. సో అది అలా చేస్తుంది మా ఆవిడ. వస్తుంది ఆ మగాళ్ళ తరపున కూడా అదేదో చట్టం వచ్చింది, గృహహింస చట్టం కింద, పురుష గృహ చట్టం ఏదో వచ్చింది, అది అది కేసు పెడతాను నేను.
మా దగ్గర కూడా వచ్చింది. మొగుడుతో సంతోషంగా సరదాగా ఆడుతూ పాడుతూ.
వద్దురా
బోల్డ్ అన్ని కితకితలు ఉంటాయండి మా ఆయనకైతే. సరే మాట్లాడతా.
సరే దూరంగా ఉండు, ఏంటి మేనేజ్ చేద్దాం? యూత్ రెస్పెక్ట్ లేదు ఏంటి ఇంట్లో? అరే తప్పుకోరా నువ్వు.
నువ్వు యూత్ దగ్గర పెద్ద బూతులా.
అరే సరే అది
నీకోసం బావ కొన్నాను. అంట్లు తోమడానికి ఎప్పటి నుంచో ఇబ్బంది అవుతుందన్న.
ఒళ్ళు రుద్దుకోవడం అన్నా కదా.
కాదు, అంట్లు తోమడానికే తీసుకున్నా నీకోసమే.
ఆహా ఓహో మామూలుగా లేదయ్యా ఇది. గచ్చుకుక్కని గచ్చుకుక్క గచ్చుకుక్క గచ్చుకుక్క.
ఓవరాక్షన్ చెయ్యకు ఇంకా, అనొద్దు కోతి ప్లీజ్.
అసలు బాగుందండి ఇది. ఎలా అంటే ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. ఆగరా సౌండ్ నిన్ను అసలు చూడండి,
ఆగు చాలే.
ఆగరా చూడు. సురుసు
అంట్లు తోమడానికి ఇబ్బంది అవుతుంది, ఏమైనా ఉంటే పెట్టవే అన్నాడు. సరే అని పెట్టాను. తెలియకుండా సర్ప్రైజ్ ఇంకా పెట్టా. సర్ప్రైజ్ బావా నీకు.
అంట్లు తోముకునే కావు, ఈ ఒళ్ళు రుద్దుకునే ఏం తెలియదు తెలీదు.
అంట్లు తోముకునేవి.
ఇది ఎలా ఉందో తెలుసా, మన పిల్లి నాలుగు మీద ఉంటాయి చూసారా, వాటిలా ఉన్నాయి. వామ్మో
ఇదిగోండి అంట్లు తోమేవి.
నా కొడుక నా పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే నా కొడుకురా నువ్వు నాకు.
అంట్లు తోమడానికి, కూరగాయల గడ్డ కడగడానికి, అంట్లు తోమడానికి, గిన్నెలు పొయ్యి మీద పెట్టడానికి, బియ్యం కడగడానికి, అవి
ఇది చూడండి, నాది స్టీల్ బాడీ, అక్కడ స్టీల్ గిన్నెలు కడుగుతున్నా, నా స్టీల్ బాడీ కాబట్టి నా ఒంటికి ఇది బాగుంటుంది, మస్తు ఉంటుంది.
అంట్లు దొక్క అంట్లు తోమడంలో నైజుకేగా సాల.
ఇవాటి నుంచి కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం నుంచి నేను తెల్లగా వచ్చానంటే కారణం ఇదే.
గజ్జి కుక్క లాగొస్తే మాత్రం కారణం ఇది.
అనద్దండి ఏమా గజ్జుకుక్కని గజ్జుకుక్క గజ్జుకుక్క గజ్జుకుక్కని గజ్జుకుక్కని.
వద్దులే అనొద్దులే, వద్దు కోతి.
రెసిపీ కూడా ఒకసారి చూపించేస్తాను. కేజీ అయితే చికెన్ తీసుకున్నాను, రెక్క మాంసం తీసుకున్నాను. మ్యాక్సిమం చెప్పా కదా ఎయిటీ పర్సెంట్ బోన్లెస్ అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసి లైట్గా ఆయిల్ వేసి ఇదిగోండి ఇలాగైతే ఉడకబెడుతున్నారనమాట. అందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు. ఆ వాటర్ పోయే లోపు అది డ్రై అయిపోద్ది. తర్వాత ఏం చేస్తారో చూద్దాం, నాకు తెలియదు ఇది. ఇదిగోండి పొట్టాడు హాయ్ చెప్పు. హాయ్, ఎలా ఉంది మా ఒంట్లో? బాగాలేదా? ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉందా ఇప్పుడు? పర్వాలేదా ఇప్పుడు? బాగాలేదు ఇప్పుడు కూడా. ఓకే సరే. ఇకపోతే ఇదిగోండి ఇక్కడ ఆదివారం వస్తే ప్రిన్సమ్మ ఏంటి ఫీలింగ్ ఏంటి? ఏడుస్తుంది. వద్దని చెప్పినా బావా చాలే బావా, మరీ అంతంత ఇదిలా చేయకూడదు.
మొదలు పెట్టినాను లేదా అప్పుడే అంతంత సేపు అయిందా?
తల్లి ఒకసారి వెనక్కి జరుగుమా.
ఆదివారం వస్తే ఇండియన్ మామ్స్ చూడండి అసలు. రే ఒకసారి మొహం చూపిరా. ఇది మా ఆవిడ చేసే పని ఆదివారం. టైం వచ్చి చూసారా, పావు తక్కువ ఏడు, ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు, ఎనిమిది గంటల నలభై ఐదు కానీ అలాగే ఇది మూడోసారి టీ తాగటం. సో ఇది ఇలా పోతే మా నా పెద్ద కూతురు ఒక కళాఖండం వేసింది, చూపిస్తాను ఉండండి. చేసిన కళాఖండం అనమాట. ఏంటిది మాది?
కోనేసా చేతికి.
కోన. వా, చేతి మీద ఈ ఏలికి కుష్టి వచ్చింది ఏంటి? అవతారు ఏంటి ఇది? సరే ఇంకో కళాఖండం, ఇది పోతే ఇంకో కళాఖండం. టంటడాయి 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 టరడటటటటాయ్. బా ప్రిన్సీ, లక్కీ పేరు రాసావేంటి నీ ఫోటో వేసి?
లక్కీయే, వాడు ఎక్కువగా బట్టలు ఇప్పేస్తారుగా.
మా చిన్నప్పుడు లక్కీ గారి ఫోటోలు చూసావుగా, నువ్వు లక్కీ సేమ్ ఉన్నారా? మరి అప్పుడు సేమ్ ఉంటే ఇప్పుడు కూడా సేమ్ ఉంటారుగా.
ఆహా లేవు పాప, సేమ్ లేవు
లక్కీ ఇటు చూడరా. వావ్, అరే కొద్ది పోలి మా కరెక్ట్గానే వేసామా, కొద్ది పోలికలు కలుగుతున్నాయి.
పాపక.
సేమ్ బూతి, సేమ్ కళ్ళు, చేతులే సెట్ అవ్వాల.
చిన్న తల్లి ఇది.
అదండి మా ప్రిన్స్ అమ్మ వాళ్ళ చెల్లి ఫోటో అయిపోయి ఆమె ఫోటో వేసుకుంది. బాగుంది బాగుంది ప్రిన్స్ అమ్మ.
ఈ స్టార్ బాగుందా? స్టార్
ఏంటి ఇప్పుడు మేఘాలు స్టార్స్ వర్షం పడుతుందా?
కాదు పాప, స్టార్ ఇది ఇది ఒక రఫ్గా స్టార్ వేసా, ఒక దాని మీద వేద్దామని స్టార్.
ఇక మనం చూపిపోవటమే మంచిదండి. సరేలేండి ఉంటాను ఇంకా. చూడండి మా ఆవిడ చికెన్ పచ్చడి అయితే చేస్తుంది. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు చూడండి, టైం ఎంత ఇప్పుడు. మేము మామూలుగా ఈ టైంకి ఎక్కడ ఉండాలనుకున్నాము, బిర్యానీ పాయింట్లో ఉండాలనుకున్నాం, కానీ చూసారా టైం మారిపోయింది. సో కొద్దిగా వెనక్కి ముందుగా అవుతుందన్నమాట. ఈ చికెన్ పచ్చడి చేసి వెళ్తాము.
ఒరే చిన్న తల్లి ఎంత క్యూట్ ఉన్నదే, ఎవరే ఇది? తలశానం చేసిన ఏ చిన్న మురీలు వేసుకున్న ఏ అమ్మా హాయ్ అమ్మా. అయ్యో ఎంత క్యూట్.
చిన్న పందులు అంట.
అయ్యో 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 నా కన్ను తల్లి. అయ్యో.
ఇదిగోండి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. మేము ఇందులో ఏమి ఏం బావ మనం అందులో ఇది మనం ఏమేమి పిండిలు ఏం బావ ఇందులో చెప్పు.
ఆవపిండి మెంతిపిండి మోస్ట్లీ చాలా మంది వేయరు, బట్ నేను అంతకుముందు చేసినప్పుడు అవి వేయమని చెప్పేసి అన్నారు. అవి వేయొద్దండి, చేదు వస్తాయి. నేనైతే వేయను. ఓన్లీ ధనియాల పౌడరు, చెక్క లవంగ పొడి, కారం, ఉప్పు అంతే. ఇంకా ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసేస్తాం కాబట్టి పసుపు అవసరం
మీకు అంతగా మసాలా ఎక్కువ కావాలంటే కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోండి, ఎక్కువ ఏమీ కాదు. అల్లం పేస్ట్ ఎక్కువ వేయటం వల్ల అది అల్లం పేస్ట్లో చికెన్ వేసినట్టు అవునాయండి, చికెన్లో అల్లం పేస్ట్ వేసినట్టుగానే అవునండి.
లేదు.
మనకి కావాల్సింది టేస్ట్ బాగుండటం కావాలి. ఏదిస్తే ఏమైంది బావా, పొద్దున్న చేస్తే ఏంటి, రాత్రి చేస్తే ఏంటి? టైంతో పని లేనప్పుడు లోపలేసే వాటితో కూడా ఏం అవసరం లేదు. నా కోసం అయితే కనుక నేను పర్టికులర్గా చేయించుకుంటానండి. ఆవు పిండ్లు మెంతి పిండ్లు నాకు అవి ఇష్టం ఉండవు అనమాట. సో మేము ఇదిగో ఇలా చేయించుకుంటాము. అను చేసింది సూపర్గా ఉంటుంది. ఒకసారి మా స్టైల్లో ట్రై చేయండి, ఇది మా స్టైలు. ఏ బావా సో అది చికెన్ పచ్చడి అయితే రెడీ అనమాట.
అంతే. రెడీ.
ఇక
వేడి వేడిగా అన్నం వండుకుని తింటే అయిపోతుంది.
ఇప్పుడు కాదు, రేపే.
పిల్లలిద్దరికి తలస్నానం చేసాను, చూపించారుగా. ఇంకా వాళ్ళిద్దరికి రైస్ కూడా పెట్టేసాను, తింటున్నారు. అంతే, మేము తినాలి.
ఇంకా మా అన్నయ్య, మా వదిన ఉంది కదా, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు అనమాట. ఆడు చిన్న పనుండి వదిన వాళ్ళు వచ్చారు. ఇదిగో వాళ్ళిద్దరు కూర్చొని తినేస్తున్నారు. పొట్టోడు స్నానం చేశాడు, టీ షర్ట్ వేసుకోవాలి, అందుకని ఆయన చూపించలేదు. సో నెక్స్ట్ ఇదిగోండి కొద్దిగా చికెన్ కూడా తీసిందనమాట.
పెడుతున్నా వద్దు మమ్మీ, పెడుతున్నా
ఎందుకు అంటే పిజ్జా చేద్దాం అని చెప్పేసి చికెన్ అయితే తీసింది.
పెడుతున్నా.
వచ్చాము బయటికి అయితే వచ్చాము. పదకొండున్నరకు వస్తే టిఫిన్ బదులు తిందాం అనుకున్నాం, కానీ వాళ్ళేం వద్దు, సాయంత్రం లిటిల్ విలేజ్కి వెళ్దాము అని చెప్పేసి అని ఇంకా వాళ్ళు తాలింపు రైస్ ఉంది కదా అది తినేశారు. ఇక మా ఇద్దరికి తప్పదుగా అండి, కష్టమో నష్టమో తినాలి. ఇక మేమైతే తిందామని చెప్పేసి వచ్చాము. ఒకటే ఆర్డర్ పెట్టుకున్నాం లైట్గా, టిఫిన్ బదులు అది తినేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి. మెయిన్ పని ఏంటంటే ఇక్కడ వేరే వాళ్ళు కలిసే పని ఉందన్నమాట. సో అది అది మెయిన్ అనమాట. ఆ పని అయిపోయింది. ఇంకొద్దిగా లేట్ అయింది. పిల్లల్ని తీసుకొస్తే అక్కడ ఇంకా లేట్ అయిపోయేది. సో అది వాళ్ళు ఇంటికాడే ఉన్నారు, ఇంకా వాళ్ళు టీవీ చూస్తున్నారు. మేము ఒక ముద్ద తినేసి ఇంక మేము బయలుదేరుతాం. సాయంత్రం లిటిల్ విలేజ్ వీడియో తీస్తా చూడండి. సాయంత్రం లిటిల్ విలేజ్కి వెళ్దాం, ఓకే బాగుంటుంది. ఇదిగోండి మొత్తానికైతే మా చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి అది బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాము. ఎన్ని నిమ్మకాయలే
రెండు
అసలు? నిమ్మకాయ ఎందుకు పిండుతారు?
నీళ్ళు ఉండటం కోసము, టేస్ట్ కోసం.
నూనె సరిపోద్ది అంటావా?
సరిపోయిద్ది.
రేపటికి ఊరిద్ది అంటావా?
రెండు రోజులు రెండు రోజులు ఊరాలి.
మేమైతే ఇంతకుముందు అయితే ఇప్పుడే తినేసేవాళ్ళం. ఏ బావా, ఒకసారి అయితే ఓ పావు కిలో నేను చేసిందండి. చేసిన తర్వాత అయిపోయింది అది ఒక కూరలాగా. స్మెల్ మటుకు మస్తు వస్తుంది.
చూస్తే తినాలనిపించింది, చూస్తే తినాలనిపించింది.
గాజు సీసాలు స్టోర్ చేస్తావా?
తిన్నా
బోకర్ బుచ్చోడు.
తినాలనిపించింది అది క్రిస్పీ క్రిస్పీగా.
సరే,
చిన్నది పెట్టవే. ఎన్ని రోజులు ఉంటుంది పచ్చడి
అంటే నిలువ
మన దగ్గర?
వారం పది రోజులు ఉంటుంది.
అసలు మేము కళాయిలోంచి వేరే దాంట్లో తీయాల్సిన అవసరం కూడా లేదు, అయిపోద్ది అది. చికెన్ పచ్చడి అంటే అంత స్పెషల్.
కొ- కొద్దిగా దాచుకున్న అది మళ్ళీ అయిపోయింది.
బాబా కేజీ చికెన్ పచ్చడి ఎంత అమ్ముతావే? బయట పన్నెండు వందలు అలా ఉంది కదే,
ఏమో
వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అలా ఉంది.
మా ఫస్ట్ టేస్ట్ చేస్తారు బాగుందని. ఈ- నువ్వెంత చెప్తే అంత
క్వాలిటీ బట్టే కదా కాస్ట్ కూడా.
అంతే.
ఏది ఇటు చూడు, ఓన్లీ పీస్ వరకు పట్టు పెట్టు, నువ్వు పెట్టు. మా ఆవిడ నా మీద అలిగింది చూడండి, మూత ఎలా పెట్టిందో. చక్కనైనమ్మా చిక్కిన అందమైన నవ్వా?
నేనేం అడగలేదు పట్టు.
నవ్వట్లేదండి. మరి నవ్వు నవ్వు, అదిగో నవ్వట్లేదు.
నేనేనవ్వను.
నేను నవ్వాగా, నవ్వు. అరే ఒకసారి నవ్వరా. అరే అలిగింది. నేనేం అనలా,
ఓయ్.
ఈ రెండు అది ఇది.
నేనేం అనలా.
పప్పు పెద్ద తిన్నాడు అంతే.
బా
అమ్మో.
బాగా వచ్చింది కదండి. లిటిల్ విలేజ్కి వస్తామని చెప్పేసి ఆ బయటికి వెళ్ళి అక్కడ చాలా లేట్ అయిపోయింది. ఇదిగోండి అవే ఆడుకోవడానికి ఉంటే ఇక్కడ అని చెప్పేసి అన్నాను కదా. ఫైనల్గా లిటిల్ విలేజ్కి అయితే వచ్చేసామన్నమాట. ప్రిన్సీ చూడండి ఏం ఆడుతుందో.
ఇదిగో పప్పు, ఇక్కడ టూ లైన్స్ పడుతున్నాయా? కాళ్ళతో పెడతా కదా, చూడలేదు. అది
హాయ్ చెప్పు. ఆడుకుంటుంది ఇక్కడ. వచ్చాక లిటిల్ విలేజ్కి, ఇంక పద వెళ్దాం
ఎక్కడికి?
ఇంటికి.
ఆ?
తీసుకొస్తా అన్నా కానీ తినిపిస్తాను లేదుగా.
ఆ చెప్పాను. కాఫీ కరెన్సీ చూడ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ మళ్ళీ వస్తుంది ఫ్లవర్.
అవును తప్పుకో, ఫ్లవర్ చూపిద్దాం. ఇదిగోండి ఇది అక్కడ అది పెట్టారుగా, దానివల్ల
సరే తెలుసు నాకు. దానివల్ల పప్పు ఒకటి కొనొచ్చు కదా.
ఎందుకు మనకి బా ఇది బాగుంటుంది ఇక్కడ. ఇదిగోండి లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ క్రిస్మస్కి ఇది సెలబ్రేషన్. ఇంకెక్కువేం తీయనులేండి, చిన్న ముక్కే. తీస్తాలే తీస్తాలే, ఏం ఫుడ్ చెప్పుకున్నాం కూడా తీస్తా. ఏ ప్రిన్సీ ఏం ఫుడ్ చెప్పుకున్నాం కూడా తీద్దాం.
ఆ? ఫస్ట్
ప్రిన్సీ ఏం చెప్తే అది తినాలండి అంతే.
ఫస్ట్ అరిసెలు ఇచ్చారు, అవి బాగున్నాయి.
అరిసి ఇచ్చారు, ఏమి ఇచ్చారు?
అరిసె
కాంప్లిమెంటరీ కింద కాదులేండి, ఇక్కడ అరిసెలు దొరుకుతాయి, అందుకోసమనే అరిసెలు
ఆ, వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. ఇంతకుముందు వచ్చినప్పుడు అ- అసలు అరిసెలే లేవు, అసలు ఇచ్చేవాళ్ళు కూడా కాదు.
టేస్ట్ చూడమని.
ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇస్తున్నారు. ఇప్పుడేమో డబ్బు అరక్కుండానే ఇచ్చేస్తున్నారు.
అయిపోయిందారా?
ఆ?
ఏం చెప్పావు అర్థం కాలేదు కానీ అయిపోయిందా?
ఆ.
పొట్లం బిర్యానీ అంట కానివ్వండి, ఆమ్లెట్తో వచ్చింది. ఇక్కడ సర్వ్ చేసేయండి, ఇక్కడ సర్వ్ చేసేయండి.
ఇది పొట్లం బిర్యానీ అంట, ఇలా ఆమ్లెట్తో వచ్చింది. వావ్, అది ఇక్కడ ఏంటి? మొత్తం ఇక్కడ వేసేసాం.
నేను వేస్తాను నీకు.
ఇంకోటి ఎస్పీ బిర్యానీ. ప్రిన్సీకి మావిడికి ఫుల్ ఫేవరెట్ అన్నమాట ఇది. మలై ముర్గా ఆఫ్ఘనీ మలై కబాబ్ అండి.
ఫ్రెండ్స్, నాకైతే ఈ పే పేరు పలకటం రాదు కదా, అందుకే వైట్ వైట్ క్రీమ్ ఉంది పైన అని చెప్తా. నాకు కావాలంతే.
నీకు ఇష్టమా అది? ఊదు ఊదు ఊదు.
ఎప్పుడు వచ్చినా ఇదే ఇదే తింటా, ఫస్ట్ ఇదే.
ఓకే అండి, ప్రిన్స్ అమ్మ అయితే ఆడుకుంటుంది. ఇదిగో వీటి కోసం అని చెప్పేసి లక్కీ గడేమో అక్కడ జారు బండి ఆడుతున్నాడు. దా నువ్వు కూడా జారు బండికి వచ్చేమ్మా, పడతావు పడతావు. దా లక్కీ. ఇదిగోండి జారుబండి ఆడుతున్నారు ఇల్లు. ఇదిగో పొట్టోడు అటు వెళ్తున్నాడు. ఇదిగో ప్రిన్స్ అమ్మ. పడతావమ్మా
అంత స్పీడ్గా వచ్చేస్తుంది.
లక్కీ దా, రారా పొట్టోడా, రారా పొట్టోడా, రారా దా రామా సై.